మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి, welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? అసలు మార్నింగ్ అయితేనండి గుడికి వెళ్ళేటప్పుడు వీడియో తీసి మాట్లాడదాం అనుకున్నాను, కంగారు కంగారు అయిపోయింది. మార్నింగ్ లేచినప్పటి నుంచి గుడికి వెళ్ళే వరకు ఫాస్ట్ ఫాస్ట్గా అలా పనులన్నీ చేసుకొని వెళ్ళాను అనమాట. ఇంకా టైం అయిపోతుందని మాట్లాడడం అయితే అవ్వలేదు. ఇప్పుడు గుడి నుంచి అయితే నేను వచ్చేసానండి. ఇంకా మొత్తం మార్నింగ్ అన్నీ రెడీ చేసి అయితే వెళ్ళిపోయాను. ఇదిగోండి టేబుల్ మీద ఇలా పెట్టేస్తే ఇంకా వస్తే భోజనం అది వాళ్ళు చేసేస్తారని ఈరోజు కొంచెం బేగా వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే పంతులు గారు కొంచెం బేగా రమ్మని అన్నారు, అందుకని వెళ్ళిపోయాను. ఇప్పుడు వచ్చిన తర్వాత మీకైతే ఈ వీడియో అయితే నేను మాట్లాడుతున్నాను. అక్కడికి వెళ్ళింది వీడియో మొత్తం అంతా తీసాను. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూసి మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
जननि महतीं तां च समयां यदा लोके
ఇంకా నేను గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక రెండు ఫంక్షన్లకు కూడా వెళ్ళానండి. తాంబూలాలు తీసుకోవడానికి వెళ్ళాను అనమాట. వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ కూడా నేను బేగా స్నానం అది చేసుకొని దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఇది ఈవినింగ్ పెట్టుకునేది అనమాట. మార్నింగ్ ఇంకా నేను చేసింది చూపించడానికి కానీ దానికి అస్సలు అవ్వలేదండి. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళిపోయాను. నేను మీతో మాట్లాడేటప్పటికి దీపాలు అవి కొండెక్కిపోవడం అన్నీ అయిపోయాను, ఇంకా అది చూపించలేదు. నేను మార్నింగే నైవేద్యం అయితే ప్రిపేర్ చేసి పెడతానండి. ఈవినింగ్ మాత్రం పళ్ళు అయినా ఏమైనా పెట్టేస్తాను అనమాట. ఇది ఈవినింగ్ దీపారాధన చేసింది. ఇంకా మీకైతే ఒకసారి నేను చూపిస్తున్నానండి. ఇదిగోని చూడండి. ఇంకా సౌందర్య లహరి చదువుకుంటే చాలా మంచిదండి. అది కంటతా రాలేదనుకోండి, చదవడం రాలేదనుకోండి, మీరు సెల్లోని అది ఆన్ చేసుకొని పూజ చేసుకుంటూ మీరు ఏదైనా వంటగదిలో పని చేసుకుంటున్నప్పుడు వింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టార్టింగ్ నేను దేవుడి గదిలోకి వెళ్ళేటప్పటికి వస్తున్నది సౌందర్య లహరి అనమాట. మీరు అసలు యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంది, చాలామందికి తెలిసే ఉంటుందండి. తెలియలేని వాళ్ళకైతే నేనైతే చూపిస్తున్నానండి. ఇది ఈవినింగ్ పూజ అనమాట. ఈవినింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా గుడికి వెళ్ళింది అయితే నేనైతే చూపిస్తాను. ముందు మీకు మార్నింగ్ పూజ చూపించలేదని ఇప్పుడు ఈవినింగ్ పూజ చూపిస్తున్నాను అనమాట.
मधुलिहः ललाटं लावण्यद्युतिविमलमाभाति।
ఇంకా ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం కదండి. ఇదిగోండి అమ్మవారిని అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకా కాయగూరలు పళ్ళు మొత్తం అన్నీ పెట్టి ఎంత బాగా అలంకరించారో చూడండి. నాకైతే మాత్రం ఈరోజు చాలా బాగా నచ్చిందండి అమ్మవారు. ఇంకా ఈరోజు నేను ఈ వీడియోలోని అన్నపూర్ణాదేవి అవతారం రోజు వెళ్ళి కుంకుమార్చన చేసుకునేది అయితే వీడియో అయితే షూట్ చేశానండి. ఇంకా ఇంట్లో చేసుకునే పనులు అయితే తీయడానికి నాకు అస్సలు ఖాళీ ఉండట్లేదండి. మార్నింగ్ మార్నింగ్ కొంచెం ఎర్లీగానే లెగుస్తున్నాను, కానీ మార్నింగ్ ఇంకా ఇంట్లో పూజ, ఇంకా అలాగే పిల్లలకి క్యారేజీలు కట్టడానికి టెన్ ఓ క్లాక్ కల్లా ఇంకా గుడికి బయలుదేరి వచ్చేయాలని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నానండి. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకి సెల్ అది ఇచ్చి అయితే నేను వీడియోలు అయితే తీయించుకుంటున్నాను అనమాట. ఇంకా ప్రియా నాతోనొస్తే ప్రియా అయితే తీస్తుందండి వీడియోలు.
ఇంకా ఈరోజు అయితే పంతులుగా చెప్పిన మంత్రాలకి మేము చేసిన పూజ ఏంటో మీకైతే నేనైతే చూపించేస్తానండి. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికంటే అసలు ఏమీ లేదు. కాకపోతే వీడియోలు అప్లోడ్ చేయట్లేదు అనేసి ఇంక నన్ను చాలామంది అడుగుతున్నారండి. కాకపోతే నాకు ఖాళీ అస్సలు ఉండట్లేదు అనమాట. ఇంకా నైటు తెలుగేసి ఉండి వీడియోలు ఎడిట్ చేస్తే ఎర్లీ మార్నింగ్ లెగడము, నెక్స్ట్ తలకు స్నానాలు చేసుకోవడం, హెల్త్ ఏమైనా మళ్ళీ డిస్టర్బ్ అయ్యింది అని అంటే పూజలకు ఆటంకం వచ్చేస్తుంది అని చెప్పి వీడియోస్ అయితే పెట్టట్లేదండి. అందుకే ఏ రోజు ఆ రోజు మాత్రం మీకు నేను గుడికి వెళ్ళి ఆ అమ్మవారికి నేను చేసుకున్నది ఏ అవతారానికి ఆ అవతారం మీకైతే ప్రతిరోజు అప్డేట్ అయితే నేను ఇస్తున్నానండి. ఇంకెంతమంది వీడియోలు చూసి ఇష్టపడి నన్ను అడుగుతున్నారు కాబట్టి వీడియోలు అయితే నేను పెట్టాలండి. మళ్ళీ నేను పెట్టడం మానేసినా సరే ఇప్పటి వరకు నేను పెడతాను అని చూసి మీరు డిసప్పాయింట్ అవ్వకూడదు కదా. ఇంకా అందుకని చెప్పి ఈరోజు ఎలాగైనా సరే వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పి ఈవినింగు దీపారాధన అవ్వంగానే నేను ముందైతే ఫాస్ట్ ఫాస్ట్గా వంట ప్రిపేర్ చేసేసుకొని ఇంకా వాయిస్ ఓవర్ అది ఇచ్చి రేపైనా ఒక్క వీడియోని అప్లోడ్ చేద్దామనేసి ఇంక పెడుతున్నాను అనమాట. వీడియోలు పెరిగిపోతున్న కొద్దీ నాకైతే మెమరీ అయితే ఉండదండి సెల్లోని. ఎక్కువ రోజులు నేను స్టోర్ చేసుకున్నా సరే నాకే అనమాట ప్రాబ్లము. కాకపోతే నాకు అవ్వకపోవడం వల్ల నేను అప్లోడ్ చేయలేదు. అయితే ఈరోజు పూజ అయితే పంతులుగా చెప్పిన మంత్రాలు పంతులుగా చదువుతున్నవి వింటూ మీరైతే పూజ అయితే చూస్తూ ఉండండి.
ఆఘ్రాపయామి, ధూపం పరికల్పయామి. అలా అగరబత్తులు పక్కన పెట్టేయండి.
అమ్మ, ఒకరి తర్వాత ఒకరు ఒకరికి అలా లైన్ ఇచ్చేయండి అమ్మ.
అందరి దగ్గర అగరబత్తులు తీసుకోండి. వెళ్ళి స్వామివారికి నివేదన పెట్టండి. ఓం భూర్భువస్సువః తత్సహ వితరపరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అత్యంత వ్రతేన పరిషించామి అమృతమస్తు. ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే అమృతపానీయం నీళ్ళు చల్లండి. ఉత్తరో భోజనం సమర్పయామి. హస్తౌ పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం స్వామివారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. పెట్టేసి ఉంటే అది ఒకసారి దాన్ని ముట్టుకుని నమస్కారం చేసుకోండి. భోగే బలైశ్చ కర్పూరైర్నాగవల్లేదలైరతుం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖవాదన సిద్ధ్యర్థం తాంబూలాన్ని సమర్పయామి. తాంబూల ద్రవణానంతరం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సుపారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా వివరణే భాష్యే సమ్రాజం చ విరాజం చ అభిశ్రియద్యాజమగ్నిః లక్ష్మీరాస్తుక్షయామపేతయామాశకం ప్రజామసే. శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ ఆనందకర్పూర నీరాజనం సందర్శయామి. పక్కన కాస్త నీళ్లు విడిచిపెట్టి హారతి చూసి మీరు నమస్కారం చేసుకోండి. సంతత శ్రీరస్తో సమస్త సన్మంగళాని భవంతు నిత్య శ్రీరస్తో నిత్య గణేశ మహారాజ్ కి. ఓం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం అన్నట్లుగా భావించుకుని రెండు అక్షతలు వేసేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారార్థం అక్షతైః పూజయామి. రెండు చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శిరస్సాష్టాంగ ప్రణామం సమర్పయామి. లెంపలు వేసుకోండి. అపరాధ సహస్రాణి క్రియం దాహర్నిశం మయా దాసోహమితి మాం మత్వా క్షమస్వ గజానన. శ్రీ మహాగణాధిపతయే నమః. అపరాధ క్షమార్పణ నమస్కారాన్ని సమర్పయామి. నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి. సమస్త రాజోపచార దేవ్యోపచార భక్త్యోపచార శక్త్యోపచార సకలోపచార పూజాం సమర్పయామి నమః. నీళ్లు పక్కన విడిచిపెట్టి అక్షతలు స్వామివారి దగ్గర వేసేయండి. అనయా ధ్యానావాహనాది యథాశక్తి షోడశోపచార పూజాం శ్రీ మహాగణాధిపతి స్వామినః సుప్రీతః సుప్రసన్నా వరదా భవతు. యం శ్రీ మహాగణాధిపతి స్వామినః సుప్రీణ. రెండు అక్షతలు తీసి శిరస్సు పైన వేసుకోండి. ఒక పుష్పాన్ని తీసి శిఖలో ధరించండి. సహస్ర పరమాదేవి శతమూలాంచతాంకురా సర్వకం హరితమే పాపం దూర్పాదిశ్వ ప్రణాశిని శ్రీ మహాగణపతి ప్రసాదం సరసా మహిమానసంతయత్ర పూర్వే సాధ్యాసంత దేవాః. శ్రీ మహాగణాధిపతయే నమః. యథాస్థానముద్వాసయామి. శోభనార్థే పునరాగమనాయ చ హర నమః పార్వతీపతయే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. కలసాన్ని తీసుకోండి. కలసం తదంగత్వేన శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిగుణాత్మస్వరూపిణి శ్రీ మహా అన్నపూర్ణేశ్వరీ దేవత శ్రీ శాకంబరీ దేవత యథాశక్తి షోడశోపచార పూజాంచ కరిష్యే. ఆ కలసం పైన ప్రతిమ పైన చెయ్యి ఆనించి ఉంచండి. ఓం అసనైత పునరస్మాసదుక్ష పునఃప్రాణమహేన
నామదేవతి చంద్రబాబు నామధేయస్య సహకుటుంబస్య ఆర్యకుటుంబస్య
శ్రీ మహా అన్నపూర్ణేశ్వరీ దేవ్యై నమః. సువర్ణరత్న ఖచిత సింహాసనార్థం అక్షత శ్రీ అన్నపూర్ణేశ్వరీ దేవ్యై నమో నమః.
అభియాయురారోగ్య
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మరలా కాస్త నీళ్లు చల్లండి. శ్రీ అన్నపూర్ణేశ్వరీ దేవ్యై నమః. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మరలా ఒకసారి నీళ్లు చల్లండి. అలాగే ఆ పుష్పంతో ఒక మూడు మార్లు అమ్మవారి పైన నీళ్లు చల్లండి. ఓం ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్థవ వృక్షోధిబిల్వః తస్య ఫలాని తపసానుదంతు ఉభయతు మాం దేవశిఖః కీర్తిశ్చ పునరాజః. ప్రార్థన వేయండి.
ఓం గంధద్వార అంతరాదర్శాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరేకం సర్వభూతా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మాత్రే నమః. అలా అమ్మవారి దగ్గర కుంకుమ వేసేయండి. శ్రీం ఓం అన్నపూర్ణాయై నమః. ఓం శ్రీం ఓం శివాయై నమః. ఓం శ్రీం ఓం దేవ్యై నమః. ఓం శ్రీం ఓం భీమాయై నమః. ఓం నమః.
ఓం శ్రీం ఓం శ్రీం
ఓం ఆర్యాయై నమః. ఓం కళ్యాణనిలయాయై నమః.
ఓం శ్రీం
ఓం దుర్గాయై నమః. ఓం పరమానందజనన్యై నమః.
ఓం శ్రీం.
ఓం పరాయై నమః. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైర్నానాగంధైః సుసంమితం ఆఘ్రేయః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఆ ధూపం చూపించండి అమ్మవారికి. ఆపస్రుతం చ సంఖ్యాని చిక్లీతమశమే గృహే నిజదేవీం మాతరం శ్రీం వాసే మే కులే శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి.
ఇంకా మొత్తం అందరూ పెట్టుకున్న కలసాలకైతే వచ్చి ఇలా ధూపాన్ని అయితే మొత్తం అంతా పంతులు గారు వేయిస్తున్నారండి. మనం ఒక్కరిమి ఇంట్లో కూర్చొని ఎలా ప్రశాంతంగా పూజ చేసుకుంటామో ఇంతమందిలో కూడా మనం చాలా ఫుల్గా సాటిస్ఫాక్షన్గా పూజ చేసుకున్న ఫీలింగ్ అయితే నాకు కలుగుతుందండి.
శాఖాన్ యథాశంభవ నివేదనాన్. ఓం ప్రాణాయ స్వాహ. ఒక ఐదు మార్లు చేయి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ యామి. మరలా అమ్మవారి దగ్గర ఒక మూడు మార్లు నీళ్లు చల్లండి. అమృత పానీయం సమర్పయామి. అమృత విధానం దేవతాం. తస్మాన్నేకం పద్మాక్షే పద్మసంభవే త్వం పాపాక్షే విష్ణుపద్మాక్షే అన్నపూర్ణే నమామ్యహం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిగుణాత్మస్వరూపిణి శ్రీ అన్నపూర్ణేశ్వరీ దేవి నమో నమః. దివ్యశ్రీ ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. త్రిశక్తి శాకాంబరీ దేవికి, అన్నపూర్ణేశ్వరి మాతకి, బంగారమ్మ తల్లికి. ఆ పుష్పాలు అక్షతలు పట్టుకొని లేచి నిలబడండి. ఆసనం దిగిపోండి. చాప మడత పెట్టి పక్కన పెట్టండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. దేవీగం శరణమహం ప్రపద్యే సుదర్శి తరసే భవాదోకాయ తనయాయ సంయో విశ్వానినో దుర్గః. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణ ప్రణాం అష్టాంగముచ్యతే. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిగుణాత్మస్వరూపిణి శ్రీ మహా. తీసుకొని చెప్పండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహి సౌఖ్యం దేహి పుత్రాం దేహి పౌత్రాం దేహి దేహమే పరమేశ్వర పరమేశ్వరి మమ సహ కుటుంబానాం సకల సత్కార్య దిగ్విజయ సిద్ధ్యర్థం దేహమే పరమేశ్వరి అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య సహ కుటుంబానాం విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవహార సర్వత్ర సర్వకార్య దిగ్విజయ స్థానంలో కూర్చోండి. త్రిగుణాత్మస్వరూపిణి శ్రీ మహాశ్యామ వార్తాళి స్వరూపిణి శ్రీ మహా అన్నపూర్ణేశ్వరి దేవ్యై నమో నమః. ఛత్రమాచ్ఛాదయామి, చామరేణ వేచయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి.
సమానకుంతలధరీ చంద్రార్కవర్ణేశ్వరీ మాలా పుస్తకపాశమంకుశాశ్చ స్వదేశో భువనత్రయం.
శరణమ పార్వతీపతయే హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహా
లింగం రావణదర్పవినాశక శివలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
హర హర మహాదేవ హర హర మహాదేవ. రాజోపచార దేవ్యోపచార భక్త్యోపచార సఖ్యోపచార సకలోపచార పూజ సమర్పయామి నమః. అక్షతలు నీళ్లు చేతిలో వేసుకుని నీళ్లు పక్కన విడిచిపెట్టేసి అక్షతలు అమ్మవారి దగ్గర వేసేయండి. అన్నపూర్ణేశ్వరీ దేవత సుప్రీత సుప్రసన్న వరద భవతు. ఏవం శ్రీ మహా అన్నపూర్ణేశ్వరీ దేవత అర్పణమస్తు. అమ్మవారి దగ్గర పూజ చేసినటువంటి అక్షతలు తీసి శిరస్సు పైన వేసుకోండి. కుంకుమ తీసుకొని బొట్టుగా ధరించండి. ఒక పుష్పాన్ని తీసి శిఖలో ధరించండి. ప్రణాశిని శ్రీ అన్నపూర్ణేశ్వరీ దేవత ప్రసాదం సరసా గృహ్ణామి.
కాండా సరస్వతి త్రిగుణాత్మస్వరూపిణి శ్రీ మహాన్నపూర్ణేశ్వరీ దేవత ప్రసాదం శిరసా గృహ్ణామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం. ధారణేనైవ సుపదం శాంతాన్ని కలసం పెట్టుకొని కూర్చున్నటువంటి వాళ్ళు అమ్మవారి కలసాన్ని ఒకసారి అలా పైకెత్తి మరల యథాస్థానంలో పెట్టేయండి. ఓం యజ్ఞాన యజ్ఞమయంత దేవాః తాని ధర్మాన్ని ప్రథమాన్యాసన్న తేహనాకం మహిమాన సందే యత్ర పూర్వే సాధి పట్టుకుని ఉండండి, మీ దగ్గరికే వస్తారు. వాళ్ళకి మీరు మీ ప్లేట్లో ఉన్నటువంటి ఒక్కొక్క ద్రవ్యాన్ని వాళ్ళకి మీరు అందజేయండి. మీరు ఎవరు లేవాల్సిన పని లేదు. వాళ్ళు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఆ ద్రవ్యాన్ని వాళ్ళకి అందజేయండి.
ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత రేపటికి పసుపు కొమ్ములతో అమ్మవారికి అయితే దండలు అయితే కట్టాలన్నమాట. అందరినీ తెచ్చుకున్న వాళ్ళైతే చాలామంది ఇక్కడే దండలను అయితే మాలలా కడుతున్నారండి. మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఇంకా మళ్ళీ నేను నెక్స్ట్ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో ఆ వీడియోలోని అమ్మవారికి ఇలా పసుపు కొమ్ములతో అలంకరించి అయితే ఉంటాయండి.
హాయ్ ఫ్రెండ్స్, మా బాబాయ్ ఫ్రెండ్స్. పెద్దమ్మ హాయ్ చెప్పు. పెద్దమ్మ హాయ్ చెప్పు. వదిన హాయ్ చెప్పు. చిన్నారక్క.
ఇంకా రామలక్ష్మి అయితే ఒకసారి సెల్ తీసుకొని మొత్తం అందరికి వీడియో అయితే తీసిందండి. ఇంకా మేము కూడా భోజనాలు అవి చేసామన్నమాట. ఇంక ఇక్కడే పంతులు గారు పూజ అయిపోగానే ఇక్కడే ప్రసాదం అది స్వీకరించి వెళ్ళమని అయితే చెప్పారండి. ఇంకా నాకు నిన్న అవ్వకపోవడం వల్ల వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అందుకని చెప్పి ఈరోజు మాత్రం ఇక్కడే తిన్నానండి. ఇదిగోండి ఐటమ్స్ అన్నీ అనమాట. ఇంకా ప్రసాదం తిన్న తర్వాత ఇంకా బయలుదేరిపోయామండి మేము. ఇంకా ఆ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు మొత్తం అందరికీ ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకున్నానండి. నేను మొత్తం అందరూ సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో ఉండాలని నేనైతే దండం పెట్టుకున్నానండి. అమ్మవారిని అసలు చూస్తూ ఉంటేనే నాకు అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది అనమాట. ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా, బాయ్.